వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో గౌరవ శ్రీ mandakrishna Madiga గారి నాయకత్వంలో ఇందిరా పార్క్ వద్ద జరిగే ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఆసరా పెన్షన్ తీసుకున్నటువంటి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, చేయూత పెన్షన్ వాళ్ళందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మరి ఏదైతే తెల్ గవర్నమెంట్ అధికారంలో రావడానికంటే ముందు హామీ ఇచ్చింది, హామీ ఇవ్వడమే కాకుండా కాంగ్రెస్ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వృద్ధులకు, వితంతులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ విస్మరిస్తున్నారు. మేనిఫెస్టోలు ఉన్నదాన్ని అమలు చేయమంటున్నాం కదా. ఈ వికలాంగుల హక్కుల పోరాట సమితి చేసేది డిమాండ్ ఏంది? మీరు పెట్టినటువంటి మేనిఫెస్టో ఏది పెట్టిరో అది అధికారంలోకి వచ్చిర్రు కాబట్టి ఇవాళ దాన్ని అమలు చేయమంటున్నాం. అంటే ఇది వికలాంగుల పట్ల, ఆసరా పెన్షన్దారుల పట్ల ఈ ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయి. వీళ్ళంటే చిన్న చూపు ఉంది. ఇప్పటికైనా అసెంబ్లీలో మీరు అనేక విధాలుగా చర్చ పెడుతున్నారు. ఈ దీని మీద ఇంతవరకు ఏ మంత్రి మాట్లాడతలేడు, ఏ ఎక్కడెక్కడ ఏ సభలలో ఎక్కడైనా ఏం మాట్లాడతలేరు. అంటే కారణం ఏంటిది? ఆసరా పెన్షన్దారుల మీద వివక్ష ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. మరి అదే సందర్భంలో దివ్యాంగులకు ఒకటే మేము పిలిపిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మరి ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా మనకు రావాల్సినటువంటి హక్కుల కోసం మన విద్యా ఉద్యోగాలలో, మన రాజకీయ వాటలలో ఇలా స్థానిక సంస్థల చట్టసభ రిజర్వేషన్ కావాలి. మరి ఇలా ప్రభుత్వం సర్వే చేస్తుంది. మరి రానున్నటువంటి రోజుల్లో పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల్లో కూడా దివ్యాంగుల రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. మరి విద్యా ఉద్యోగాలలో విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు, మరి అదే సందర్భంలో మరి నామినేటెడ్ పదవులలో దివ్యాంగులకు అవకాశం కల్పించాలి. దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, కనీసం ఒక గ్రామానికి సర్పంచ్ లేడు. రాజ్యాంగంలో మనకు రావాల్సినటువంటి హక్కులు మనకు రావడం లేదంటే దీనికి కారణం ఈ ప్రభుత్వాలు మన మీద చేస్తున్నటువంటి వివక్షని సందర్భంగా తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారికి ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా ధర్నా కార్యక్రమానికంటే ముందే మీరు అధికారికంగా అధికారికంగా ప్రకటన వెలువడిస్తే ఆసరా పెన్షన్లు వేస్తున్నామని అధికారిక ప్రకటించి ఈ నెల నుంచి అమలు చేస్తే వికలాంగుల పోరాట సమితి ఆధ్వర్యంలో మా ఆందోళన కార్యక్రమం విరమింప చేస్తాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఆ ఏం జరిగినా కూడా పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వానికి. అదే సందర్భంలో ప్రతి ఒక్క వికలాంగునికి మరి ఇక్కడ పిలుపునిచ్చేది ఏమంటే, మన జాతి కోసం మనం జరిగినటువంటి పోరాటంలో మనం భాగస్వాములు కాకుంటే మన హక్కులు మనం కోల్పోతాం, మన హక్కులు మనం కోల్పోతాం. రెండు వేల పదిహేడు కంటే ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి రాకముందు మన పరిస్థితి ఏంది? ఇలా వికలాంగుల హక్కుల పోరాట సమితి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత మన పరిస్థితి ఏందో ఒక్కసారి మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. మన ఆత్మగౌరవం పెరిగింది. ఇవాళ మనం ఈ నాలుగు రూపాయల పెన్షన్ తీసుకుంటున్నామంటే కారణం ఏంటిది? కృష్ణమాదిగ గారు చేసినటువంటి ఉద్యమం ఫలితమే. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎన్నికల్లో ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీని మనం అమలు చేయడం కోసం మనం ప్రతి ఒక్క వికలాంగుడు హైదరాబాద్ను హైదరాబాద్ తరలి రావాలి. వాళ్ళకు నచ్చినటువంటి పింఛన్లు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటారా, రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటారా? మీ ట్రైన్లు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, మీ సొంత వెహికల్ వేసుకొని హైదరాబాద్ వచ్చి కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అది.